జిల్లాని వైశ్యభవన్ లో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి మాత జయంతిని పురస్కరించుకుని ఉదయం కలస స్థాపన గణపతి పూజ ఉత్సవ విగ్రహ శోభాయాత్రాముతాభిషేకం సామూహిక కుంకుమ పూజ అన్నదానంతో కార్యక్రమాలు ముగిశాయి బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వశర్మ ఆలయార్చకులు కార్యక్రమాలు వేదోక్తంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మంచాల కృష్ణ ఉపాధ్యక్షులు ఊటూరి ప్రభాకర్ కార్యదర్శి అధ్యక్షుడు కమటాల శ్రీనివాస్ సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం ఆలయ కమిటీ నిర్వాహకులు పల్లెల కిషన్ มารราชัญสังഗം भूमय ततलु पालगुन्नार सामय में कलिची कोमंगमंतलो पालगुनी वैशुला मंदिर में जाकर अन्न एका परमेश्वर ये सुवंदनी करता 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 वाकी छूचना वाकी చూపించాలంటే आदिनादेश परिपूर्णान करता कलरण हेतु मासगी माता की जय आ बूदी बैठी ये पूर्ण चाहिए अनुकूलता संकल्प చేసి महाराज मेयर सामवेदो कथर मना

అలేష స్థితివర్ణా నమః పూర్వే ఋమేదాననః దక్షిణే ఎదురేదానమః పశ్చిమే సామవేదానమః ఉత్తరే అధర్వవేదానమః మంచే అవాం పతయే వర్ణా నమః కలశమధ్య చక్ర రూప పుష్పानि చేస నమస్కారం చేయండి కలశ స్థితివర్ణా నమః పాత్ర నమస్కారాం సమర్పయామి సాక్ష సిద్ధిబుద్ధి సమేతుడైన వినాయకుడు వచ్చినట్టు మనసులో భావన చేసుకొని అక్షతలు వేయండి అస్మిన్ పూగీఫలే శక్తి సమేతం మహాగణపతి మావాహలాం స్థాపలా పూజలామి విఘ్నేశ్వరాలుష్పంతో ఒక మూడు సార్లు కొద్దిగా నీళ్ళు చల్లండి

కార్పాస వస్త్రం సమర్పజామి ఉపతీత అక్షరాన్ని సమర్పజామి రెండు అక్షత పసుపును తడిపిన గంధం అవుతుంది ఆ గంధాన్ని స్వామికి సమర్పించాలి అలంకార అంతే హరిద్రాచూర్యం సమర్పజామి కుంకుమం సమర్పజామి పసుపు కుంకుమ వేసిన తర్వాత కలషంలో ఉండే నీళ్ళు చేయి కడుక్కోకుండా మీ దగ్గర ఉండే వస్త్రానికి గుడ్చుకోండి అరిక్రా చురణం సర్వ పరిమి కుంకుమడి బలవా సంగ్రహ్య అధర్మ్యాని పుష్పాలు లేడా ఆక్షరాలు ఏ ఉంటవి గడపదత్ర వేస్తున్నాను ఓం సుముఖాయ నమః ఓం ఏకందన నమః ఓం కవిలాన నమః ఓం గరణనపన నమః ఓం లంబో ఓం నికరాజ నమః ఓం విక్షరాజ నమః ఓం భూమదేవయే ఓం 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 మకర దండ నమః ఓం శుత్పకరణాధమ హ ఆత్మ నరక ఘోర నిపోజ్ జోతి నమస్తుతే దీప సందర్శ్యమి భూక దీపారంతరం పుష్పంత ప్రతి నింద గణపతి భగవత్ సూచి కిందవరణ నైవేద్యన చకరిచిన గణపతి ముండ్ ఉంచి చకరం నైవేద్యన పెట్టండి ప్రోక్ష్య లోనే సైదాస్మాకతి మహా సంచలేనస్మందృత్యో మహా సర్వమంగళమాంగల్యే శివే సర్వార్థ సాధికే

కుసుమశ్రేష్ఠుడికి కుసుమమ్మకు వాసభిమానగా దుర్భరించి వైపు యొక్క కులాన్ని ఉద్భవించడానికి అమ్మ అవతరించినటువంటి నేను ఈ జీవిత ఉత్సవాన్ని స్థానిక కన్యకాపరమేశ్వరి ఆలయంలో ఉదయం కూడా కూడా మంచిగా ఆలయంలో అమ్మవారికి

అగ్రంలో టెంపు చేయడం జరుగుతు మన యొక్క ముందే సమయాన్ని